హాయ్ ఫ్రెండ్స్, చివరికి సింహాచలం కొండ మీదకి వచ్చేసాం మేము. పైకి కొండ మీదకి వెళ్తున్నాము. నైట్ అయిపోయింది మేము సింహాచలం కొండ మీదకి వచ్చేటప్పటికి. ఎంతమంది జనం ఉన్నారో చూడండి
ఇక్కడ ఏముంటది? కటకటాలు తప్ప.
పైకి వెళ్ళేటప్పుడు. ఇది తెల్ల తెల్లారుజామున గోపురం, ఇది ఎంట్రన్స్. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. దర్శనం అయిపోయిన తర్వాత బయట నుంచి ఉన్నాము. లోపలికి ఫొటోస్ తీయనివ్వట్లేదు, సెల్ తీసేసుకున్నారు. బయట మాత్రమే తీయగలిగాను. బయట గోపురం అదంతా ఎదరా, చుట్టూరు కొండలు. ఇక్కడ పోలీస్ అన్న వాళ్ళు నుంచొని మాట్లాడుకుంటున్నారు. ఇది బ్యాక్ సైడ్ గోపురం అది. దర్శనం అయిపోయిందని నడుచుకుంటూ వస్తుంటే మా ఆయన గారు వీడియో తీస్తున్నారు, మా అమ్మగారిని నన్నుని. నేను ఎక్కడో చూస్తున్నాను, నేను మా ఆయన గారు వీడియో తీస్తున్నారని అనుకోలేదు, అందుకే ముందుకు వెళ్ళిపోయాను. అలా అలా నడుచుకుంటూ వస్తున్నాము. దర్శనం అయిపోయాక చాలా దూరం, మేము ఉన్న రూమ్స్కి గుడికి దూరం నడుచుకుంటూ వస్తున్నాం. పక్కన చూడండి తులసి మాలలు పువ్వులు అన్నీ అమ్ముతున్నారు. మా ప్రయాణం ఇక్కడితో సమాప్తం. మళ్ళీ కలుసుకుందాం. బాయ్.